నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి ఒక కొండ మీద క్యాంప్ వేద్దామని చెప్పి వచ్చేసినాం మేము. లాస్ట్ వీడియో చెరువు దగ్గర అయితే క్యాంప్ వేసినాం. ఎలా అనిపించింది సార్ నీకు చెరువు దగ్గర?
చెరువు దగ్గర వెరైటీగా ఉండింది అన్న.
సో చెరువు దగ్గర క్యాంప్ వేసింటే దాన్ని అయితే చాలా బాగా ఆదరించినారు. సో ఈరోజు వచ్చేసి కొండ మీద క్యాంప్ అయితే వేస్తాను. మా కోసమే వర్షం పడతానంటుంది చూడండి, ముద్ద ముద్ద అంటే ఎక్కువ ఇంకా స్టార్ట్ కాల, తుంపర పడుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా క్యాంప్ అయితే వేస్తాం. మేము క్యాంప్లో ఏమేమి వండుకుంటాము అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో వీడియోని అయితే మొదటిగా లైక్ చేయండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చూడండి, అబ్బాయిలు చిల్లయ్యకి వచ్చే, అమ్మాయిలు కూడా చిల్లయ్యకి వచ్చారు. వీళ్ళు ఎవరు చెప్పులే వదిలేసిపోయినారు ఇక్కడికి. అండి వానకి మొత్తం బండపైన ఈ చేపలు అని అనుకున్నారు, చేపలు కాదు అయ్యి. ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికి అయితే క్యాంపు వేసేసినాము. క్యాంప్ రెడీ అయిపోయింది. పైన గాలి ఎక్కువ వస్తుంది కాబట్టి నిలబడ్డంలే, అందుకని రాళ్ళు అయితే పెట్టేసినాం మేము. కొండలు చూస్తా మేమైతే ఇక్కడ క్యాంప్ వేసుకున్నాము. క్యాంప్ చుట్టుపక్కల అయితే నేను వెతుకుతా అంటే నాకైతే ఇక్కడ చిన్న కుక్క పిల్లలు కనపడినాయి చూడండి. భయంకరమైన ఉడికింది స్వామి లోపల క్యాంపులో. మా ఫ్రెండ్కి అయితే మొన్న ఒక డౌట్ అయితే వచ్చింది. ఎందుకంటే చెరువు దగ్గర మేము క్యాంప్ వేసినాం కాబట్టి ఆ చెరువులో నీళ్ళు మేము వంట చేసుకున్నాం అని ఒక పెద్ద డౌట్ అయితే వచ్చింది. అవి ఒక్కటి కూడా మర్చిపోకుండా ఈరోజు అన్నీ తెచ్చిన నేను.
అంతేనా?
కావాలంటే అన్నీ దీంట్లోనే చూడతాయి. పొడి డబ్బా పైనుంచి తుంపర పడుతుంది కాబట్టి మేము దీనికి ఇక్కడ గొడుగు పెట్టేసినాము. లేకంటే పొగ ఈడొచ్చే పొగ అంతా ఇట్లా వెళ్ళిపోయేది. ఎదురు కొండ, మంచి లొకేషను, వాన వెదర్కి కోడిగుడ్ల ఫ్రై. ఫ్రెండ్స్ ఈరోజు మేము క్యాంప్లో వండుకోవడానికి కోడిగుడ్లు అయితే తీసుకొచ్చినాము. ఈ కోడిగుడ్లతో ఎగ్ ఫ్రై అయితే చేయబోతున్నాము. నీ దగ్గర ఏమున్నాయి సాయి?
అన్న గ్యాస్ ఇది గసాలను పొడి డబ్బాలో.
పొడి డబ్బాలా?
ఇంతకుముందు ఇది రెడ్ కలర్లో ఉండింది అన్న, దీన్ని బ్లాక్ కలర్లో మార్చేసినారు. కావాలంటే ఇది షార్ట్ వీడియోలో ఉంది, ఒకసారి చూడండి.
చూసి తప్పకుండా లైక్ చేయండి. సో ఇంకా క్యాంప్ వేద్దాం రండి. ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికైతే క్యాంపు వేసేసినాము. క్యాంప్ రెడీ అయిపోయింది. ఏమంటే పైన గాలి ఎక్కువ వస్తుంది కాబట్టి నిలబడ్డంలే, అందుకని రాళ్ళు అయితే పెట్టేసినాం మేము. అన్నీ క్యాంపు రెడీ అయిపోయింది.
మా సాయి లోపల ఉన్నాడు. సో ఇంకా మేము తెచ్చుకున్న సామాగ్రి అన్నీ కూడా క్యాంపులో అయితే వేసేయాల. క్యాంపులో వేసుకొని ఇంకా వంట చేసుకోవడమే మిగిలింది మాకు. చూడండి, మొత్తానికైతే క్యాంపులోకి వచ్చేసినాము. మాకైతే లైట్గా వాన పడుతుంది, ఒకసారి చూపిస్తాండి. ఇక్కడ ఆల్రెడీ బండల్లో నానిపోయి నీళ్ళు కూడా ఉన్నాయి చూడండి. మా ఫ్రెండ్కి అయితే మొన్న ఒక డౌట్ అయితే వచ్చింది. ఎందుకంటే చెరువు దగ్గర మేము క్యాంప్ వేసినాం కాబట్టి ఆ చెరువులో నీళ్ళు మేము వంట చేసుకున్నాం అని ఒక పెద్ద డౌట్ అయితే వచ్చింది. మేము ముందుగానే సేఫ్టీకి ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, వంట వాడుకోవడానికి ఈ నీళ్ళు, ఇంకా మేము తాగడానికి అయితే ఒక వాటర్ బాటిల్ రెండు అయితే తెచ్చుకున్నాం. ఎందుకంటే ఈ కొండ ప్రాంతం చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కడే కానీ చూసేమైనా ఒక చుక్క నీళ్ళు కూడా దొరకవు. అందుకని ముందే సేఫ్టీకి తెచ్చుకున్నాము. ఆన్ చేసాయి. ఈ అగ్గిపెట్టెలు తడికి సరిగా మొలగవు కాబట్టి అందుకు ఈరోజు నేను సేఫ్టీకి లైటర్ కూడా తెచ్చిన అనమాట. ఈ లైటర్ కూడా చలికి ఎత్తుకోవడంలే. ఏం సాయి?
చేద్దాం మనం.
ఈ గుడ్లతో ఈరోజు అయితే ఏంది సాయి గుడ్లతో చేసేది?
గుడ్లు ఫ్రై అన్న.
గుడ్ల ఫ్రై అంట. అంటే నేను మామూలుగా డాబాల్లో చిన్న చిన్నగా మనము ఆమ్లెట్ వేస్తారు కదా, సేమ్ అదే విధంగానే ఏంచితే ఇట్లా లడ్లు మాదిరిగా వస్తాయి చూడండి. సో ఆ టైప్ అనుకుంటాను, అంతేనా సాయి?
ఆ టైం
చూడాలి ఎట్లా వస్తుంది ఈరోజు. ఒక పెనం పెట్టు సాయి.
కొంచెం ఆయిల్ పెద్దాము. ఆఫ్ అయిపోయింది అది.
ఆన్లోనే ఉందిలే, సౌండ్ వస్తానులే.
ఆయిల్
దిడాయిలు సాయి ఒక్కటి కూడా మర్చిపోకుండా ఈరోజు అన్నీ తెచ్చిన నేను. ఆయిల్ అన్నీ కూడా కొంచెం వేళ దండి వేళ సాయి.
కొద్దిగా చాలు.
చాలా
ఒక రవ్వ అన్న.
క్యాంపులో వేడి మీద కిందికి జారిపోకుండా చూసుకోవాలి సాయి, తొనకలాగా చూడు.
సరే అన్న. తనకన్నానే పెట్టినాను.
అందుకే మెయిన్ తొనికింది అనుకో యాడో క్యాంపు కాలిపోతుంది, మనం కాలిపోతాం, అన్నీ కాలిపోతాం.
ఇంకా అది తీసుకొని మనము
డైరెక్ట్ వేసేయాలా దీంట్లో?
డైరెక్ట్ వేసాను. మళ్ళా అంతా అది జున్ను జున్ను వచ్చినాక
ఇది నూనె కాకద్దు,
చాలు ఇంకా సరిపోతుంది.
డైరెక్ట్ వేస్తే పల్ పల్ అనేది ఇది
ఒక మంట తగ్గిద్దాను.
ఎండ పడుతుంది సరే జాగ్రత్త
ఒక స్లోగా వేసుకోను ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
చూడు అట్లా
నేను అంతేనా?
కరెక్ట్గా వేసిన సార్. అయితే
ఏం అన్నీ సేమ్ ప్రాసెస్ అన్న.
అంటే ఇది ఎంచుతా వేయాలా, అన్నీ వేసేయాలా సాయి?
ఇలా ఇప్పుడు అంతా వేసిన మళ్ళీ ఉప్పు కారము ఇది వేసుకోవాలి. మళ్ళీ అది వేయించుకుని మంట తగ్గిస్తాం.
అంటే ఇప్పుడు మొత్తం పెనం అంతా వేసేయాలా? కింద కింద అంతకు పోయా
అదంతా అట్లే అతకపోకుండా మనం వేయించుకుంటూ ఉండాలి.
ఎట్లా గుడ్లు కొట్టించే వరకు నేను వేస్తా, మిగతాది నీదే బాధ్యత.
సరేనా?
ఈ గుడ్లు వేసేటప్పుడు కూడా సాయి తెల్ల పొలుసులు వచ్చినాయనుకో దీంట్లో అస్సలు ఏం కనపడవు.
అవును, అందుకనే అన్న మీ అన్న బాగా కలబెట్టాను, మళ్ళీ అతకపోతుందండి.
జాగ్రత్తగా వేయాలా.
అదంతా ఇట్లా బరికినట్టు అన్న ఏదన్నా
ఈ చేత్తో ఇట్టుగా కలబెడతాను సాయి.
ట్రై చేసినారన్న మీరు?
ఏ ఫస్ట్ టైం సాయి, మామూలు ఆమ్లెట్ అవి చేసినా కానీ ఎప్పుడు వేయాల నేను. ఇప్పుడు పర్ఫెక్ట్గా వేయాల. ఇది తొక్కలు కానీ పడినాయంటే
అందుకన్నా నాకు రాదు ఎప్పుడు. ఇంకా మిగతాది నా బరికేసాను, అంతా బరికేసాండి కిందికి పైకి అంతా.
ఏంటి సాయి
అది అతకపోకుండా పెనానికి బట్ట.
ఉందా బరకు? చూడండి నల్ల గ్యాస్ బండ ఇప్పుడు చూసేకి నాకు బాగుంది. మొన్న రెడ్ కలరు అంటే గతుకులు గతుకులు ఉంది, సరిగా అనిపించలా. ఇప్పుడైతే నల్లది బాగుంది నాకు. ఎదురు కొండ, మంచి లొకేషను, వాన వెదర్కి కోడిగుడ్ల ఫ్రై చూడ్డానికైతే భలే ఉంది. మీకు ఏం కావాలంటే అన్నీ దీంట్లో ఉన్నాయి చూడు సాయి. పొడి డబ్బా, నిమ్మకాయ ఉంది రెడీగా, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఉప్పు ఉంది, మిరప్పొడి ఉంది, పసుపు ఉంది,
పసుపు ఏమద్దు, ఉప్పు ఉందన్న అది మీరే వేయండి,
అన్నీ ఉన్నాయి సాయి. ఇదే సాయి ఉప్పు. ఎంత వేళ
దానికి తగ్గట్టు వేయండి. చాలు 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 చాలు.
ఎంత చాలా ఇంకా వేళ. ఉప్పు కారం రెండు ఉన్నాయి దీంట్లో కలిసిపోయినాయి.
లైట్గా ఒక రవ్వ పసుపు, గరం ఇది వేయండి పసుపు.
పసువా, పచ్చిమిరపకాయలు,
ఇప్పుడే అది
గరం మసాలా.
గరం మసాలా కరుస్తుంది.
పైనుంచి తుంపర పడుతుంది కాబట్టి మేము దీనికి ఇక్కడ గొడుగు పెట్టేసినాము. లేకంటే పొగ ఈడొచ్చే పొగ అంతా ఇట్లా వెళ్ళిపోయేది.
బయట భయంకరంగా గాలి కొడతానే కూడా ఇది ఎట్లా అంటే దోమతార టైప్ అనమాట. అంతా పైనుంచి గాలి రావాలా, లేదంటే చుట్టుపక్కల అంతా కూడా గొడుగు మాదిరిగా ఉంటుంది. ఆ గుడ్డ ఉడకబెట్టేస్తుంది బాగా.
ఒక్కరు
పైన అది ఓపెన్ అని ఉంటేనా ఇంకా మనకు అంత వేడి అనిపించదు. ఏం కావాలి సాయి?
పసుపు, గరం మసాలానా
ఇదే గరం మసాలా
లాస్ట్ వేస్తుంది.
చేస్తా ఉన్నా సాయి, బయటకు పోతాను నేను.
సరే,
భయంకరమైన ఉడికింది స్వామి లోపల క్యాంపులో. క్యాంపు మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఎక్కువ చలికాలం అయితే మనకు బాగా వెచ్చగా ఉంటుంది. చూడండి బయట అయితే చల్లగా గాలి వస్తుంది, వాన పడుతుంది, ప్లేస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అదే లోపలైతే ఇంత గాలి కొడతానే కూడా లోపలికైతే గాలి రావడంలే, ఉడుకు చచ్చిపోతున్నాం. మా సాయి ఎందుకు కుస్తీ పడతాండు. సో మొత్తానికైతే రెడీ అయిపోయిందంట. ఇంకా డాబాలు అక్కడైతే ఎర్రగడ్డలు అవి ఇవి వేస్తారు. ఇంకా మనకు అంత అవసరం లేదు, సింపుల్గా చేసుకుందాం అని చెప్పి చేసినాము. టేస్ట్ అయితే బాగానే ఉంది. అంటే ఎక్కువ ఆయిల్ ఫుడ్ లేకుండా మసాలాలు ఏమీ లేవు కాబట్టి తినడానికైతే బాగుంది. ఇప్పుడు చుట్టుపక్కల ఒకసారి చూద్దాం రండి. నిన్న మందు వాళ్ళు అలచల్ చేసేకి ఊరికే ప్యాకెట్లు తెచ్చుకున్నారు. నాలుగు తాగినా తప్పులే కానీ తాగి బాటలు వాళ్ళు కొడతారు చూడండి, అది పెద్ద తప్పు. ఎందుకంటే వేరే వాళ్ళు ఇట్లా మా అలాంటి వాళ్ళు చూడు, నేను ఒట్టి కాలుతో నడుస్తాను, అలాంటి వాళ్ళకి ఏమైనా గాజు పూలు తెగినా కూడా ఆ కర్మ వాళ్ళనే కదా బాధించేది, తప్పదు. ఇప్పుడు మేము చిల్లయ్యకి మేము ఎట్లా వస్తాము, కానీ వాళ్ళు తాగి కైపులో బాటలన్నీ పగలగొట్టేస్తారు. ఒర్రి ఇది చూడండి, ఆ అబ్బాయిలు చిల్లయ్యకి వచ్చే అమ్మాయిలు కూడా చిల్లయ్యకి వచ్చారు. వీళ్ళు ఎవరు చెప్పులే వదిలేసిపోయినారు. ఇక్కడికి చిల్లు అయ్యి అయ్యి అట్టే పరిగెత్తి వెళ్ళిపోయినట్టున్నారు వాళ్ళు. మొత్తం కొండ ప్రాంతం, ఎన్ని పెద్ద పెద్ద బండలు అన్నీ ఉన్నాయి. మా క్యాంప్ వచ్చేసి ఆడుంది చూడండి, అది మేము ఉండే క్యాంపు. సో ఇవి తినాలంటేనా ఇట్లా డైరెక్ట్ అయినా తినచ్చు, కానీ చిన్న స్పూన్లు అయితే తెచ్చినాను నేను. స్పూన్లు ఈ చిన్నది గిన్నెలాగా అనమాట. చికెన్లో అయితే నిమ్మకాయ వేసుకుంటాము, కానీ నేను దీంట్లో కూడా ఒకసారి నిమ్మకాయ పిండి చూద్దాము టేస్ట్ ఎట్టుంటుందని. ఏం సాయి, ముందు ఎప్పుడైనా తిన్నావు సాయి?
ఎప్పుడు తిన్నాను నిమ్మకాయలు, గుడ్డలో నిమ్మకాయ. నాన్ వెజ్లో అయితే తినేసాము, చికెన్ మటన్.
నేను కూడా తినలా, చూద్దాం. ఎందుకంటే దీంట్లో ఏం ఎక్కువ మసాలాలు లేవు కాబట్టి.
ఇది ఆయిల్లెస్ ఫుడ్ కూడా, అంటే ఎక్కువ ఉండదు.
అవును, వేసుకో సాయి.
ఒకసారి మీరు చూడండి, చూద్దాం.
ఉప్పు అన్నీ ఉన్నాను.
టేస్ట్ బాగుంది సార్. సింపుల్గా మనకేమంటే మసాలా అవన్నీ లేకుండా
సింపుల్గా చపాతీలోకి వాటి తినొచ్చును.
బాగుంది సార్.
ఉప్పు నీకు ఇచ్చిన దాంట్లో ఒకటి ఎక్కువ పడింది స్టార్టింగ్లో.
ఫస్ట్లో నేను టేస్ట్ చేసినప్పుడు అయితే ఎక్కువ ఉప్పగా అనిపించింది, అంటే అది ఉప్పు కరగందేమో వచ్చినట్టుంది. మళ్ళీ మిగతాది సరిపోయింది. నిమ్మకాయ వెండితే ఇంకా బాగుంది సాయి.
నేను ఎప్పుడు ట్రై చేయలేను.
తిను ఒకసారి.
నేను మీరు ట్రై చేయండి ఒకసారి చూద్దాం. నేను ముందు ఇంట్లో ముందు గురించి చేశాను ఒకసారి. అప్పుడేం ఇంకో పచ్చిమిరపకాయలు నూరి అంతా చేయడం కూడా ఇది.
నిమ్మకాయ ఏమంటే అన్నింటికి బాగుంటుంది, అంటే ఆల్రౌండర్ అనమాట. మనకు తినడానికి కొంతమందికి నిమ్మకాయ పుల్లగా ఉంటుంది అని చెప్పి అంతగా తినరు.
కొంతమంది ఏం చేస్తారంటే పండ్లకి డేంజర్ ఏమో అనుకుంటారు.
అవును.
యాక్చువల్ నిమ్మకాయ పిండి తింటే బిన్న అరిగిపోతుందంట.
నిమ్మకాయ ఏమంటే దాంట్లో ఏమన్నా అంటే ఇప్పుడు ఇది ఉంటుంది చూడు సాయి, బ్యాక్టీరియాస్ టైప్ అట్లాంటివి ఏదైనా ఉన్నా కూడా నిమ్మకాయ వల్ల మంచి జరుగుతుంది మనకి, డైజెషన్ కూడా ఫాస్ట్గా అవుతుంది అనమాట.
బ్యాక్టీరియా టైపు
తిని సాయి,
తింటాను.
దీంట్లోనే వేసిన
ఉండండి, మీరు ట్రై చేయండి ఒకసారి.
లేకపోతే వేరే ప్లేట్లో వేసిస్తున్నా. ఇంకో
నాకు కొద్దిగా చాలు,
చిన్న ప్లేట్ కూడా తెచ్చినాం. స్పూన్ తీసుకునే సాయి, ఇందా
స్పూన్ మందులో డైరెక్ట్ తినేస్తాను, నాకు అలవాట్లు అందుకే.
ఉన్నిలే తిన్నా. సరే అయితే డైరెక్ట్ తిన్నా,
కొద్దిగా పోయండి చాలా. నీకు అంతకుండా వద్దు, అంతకుండా వద్దు.
గట్టి పట్టుకోదు. కోడిగుడ్డే లేదు సార్, ఏం కాదు కానీ.
మీరు ట్రై చేయండి, నేను మామూలు అంటే తింటాను చాలు. నిమ్మకాయ ఇప్పుడు చేయాలని ఒకసారి ట్రై చేద్దాం.
వేసుకో దాంట్లో పోయి.
ఇది సాల్ట్ కారం ఎట్లుందను
సరిపోయింది సార్, బాగానే ఉంది. ఫస్ట్ సారి అదే రాళ్ళ ఉప్పు ఏమో తగిలినది నాకు, అది కరగనేదే వచ్చినట్టుంది ఫస్ట్ చెక్ చేసేటప్పుడు.
కరెంట్ ఇదను ఇప్పుడు కాదు.
ఇదిగోండి వర్షానికి ఈ కొండల్లో చూస్తా భలే ఉంది అసలు, ఈ కొత్తగా అనిపిస్తుంది. మన చెరువు కాడ ఏ విధంగా చేసినామో సేమ్ అదే విధంగా ఈరోజు వచ్చేసి కొండ దగ్గర అనమాట. ఆల్రెడీ వాన పడి ఇక్కడంతా నీళ్ళు వచ్చేసినాయి చూడండి. ఏం సార్ ఎట్లుంది చెప్పాలా నువ్వు లాస్ట్గా? నిమ్మకాయ వేసుకున్నావా వేసుకోలేదా?
టేస్ట్ నిమ్మకాయ వేసుకుంటేనే బాగుందన్నారు అంతా.
అవునా, ఇంటి దగ్గర
ఇది ఒకసారి మీది ఇది ఎప్పుడైనా ట్రై చేశాను ఇట్లా ఫ్రై టైపు, అంటే ఆమ్లెట్ కాకుండా ఇట్లా గుడ్డ వేయించినట్టు.
ఏ సాయి? మామూలుగా అదే డాబాలో అట్లా తినింటా కానీ ఇంట్లో తక్కువ.
అదే ఈసారి ట్రై చేయండి. ఇంకా పచ్చిమిరకాయ దంచి బెస్ట్ ఇంకా బాగుంటుంది. మనం
సో మొత్తానికి అయితే ఖాళీ చేసినాము.
చూడండి, ఈ వెదర్కి ఇంకా చికెన్ అయితే ఇంకా బాగుండు, కానీ ఈరోజు వెరైటీగా ఉండాలని చెప్పి కోడిగుడ్లు తెచ్చుకున్నాము. కోడిగుడ్లు కూడా చికెన్ ఏమాత్రం తీసిపోదు, అంత బాగున్నాయి. చూడండి, మీ డౌట్, మేము ఎక్కడైనా నీళ్ళు తాగుతాను, మా చెరువులో నీళ్ళు తాగుతాను అనుకుంటాంటారు. ఆల్రెడీ ఆ గబ్బు నీళ్ళు అయితే మనం తాగలేము. ఒకప్పుడైతే స్వచ్ఛంగా ఉన్నాయి, తాగొచ్చు డైరెక్ట్, ఇప్పుడైతే తాగలేము అనమాట. ఇంకా చేతులు కడుక్కోవడానికి బాటిల్ కూడా ఉన్నాయి. ఇంకా కడుక్కోవడం, చేతులు కూడా కడుక్కోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ స్పూన్తో తిన్నాము. ఇంకా ఫస్ట్లో టేస్ట్ చేసేటప్పుడు తీసుకున్నాం కాబట్టి చేతులు కడుక్కొని ఇంక చుట్టుపక్కల ఇంకా ఏమేమి ఉన్నాయి ఒకసారి చూద్దాం. అంత వర్షం అయితే ఫస్ట్లో బాగా పడింది, ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది అనమాట వాన. అంటే మొత్తం కొండలే. ఇంకా నాకు కొన్ని వయసాయి, నాకు కొన్ని వయసాయి. చాలే సాయి. చుట్టుపక్కల అయితే నేను వెతుకుతా అంటే నాకైతే ఇక్కడ చిన్న కుక్క పిల్లలు కనపడినాయి చూడండి. ఈ కొండ మీద పాపం కుక్క, అంటే టౌన్లో సేఫ్టీ కాదని చెప్పి ఇంత దూరం వచ్చింది పాపం కుక్క. లోపల కుక్క పిల్లలు చూడండి, బయట ఎంత వాన వచ్చినా కూడా వాటికి లోపల నానకనుండేకి బాగా రాళ్ళ మధ్యలో అయితే వాటిని పెట్టేసిపోయింది. ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తానికి క్యాంప్లో కోడిగుడ్ల ఫ్రై వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఏం సాయి?
సరే అన్న, మళ్ళీ నెక్స్ట్ వీడియో.
సాయి కూడా బాగా అయితే ఎంజాయ్ చేసినాడు. సో లాస్ట్ వీడియో చెరువు వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఇది కూడా ఒక కొత్త కాన్సెప్ట్ అనమాట. అంటే క్యాంపు వేయడము తినడం అని కాకుండా ప్రతి క్యాంపుకు ఒక వేరియేషన్ అయితే చూపిస్తాను నేను వీడియోలో. అదేది క్యార్వినా ఏది సాయి ముందు మనం వేసింది కంటైనర్లో క్యాంపింగ్ కానీ, లేకపోతే చెరువులో క్యాంపింగ్ కానీ, అట్లా ఒక్కో వీడియోకి ఒక వీడియోకి అసలు సంబంధమే ఉండదు అనమాట.
కంటైనర్
ప్రతి ఒక్క వీడియో మీరు చెక్ చేసుకోండి. ఆ వీడియోలో వేరియేషన్, ఈ వీడియోలో వేరియేషన్ ఉంటుంది, లొకేషన్ కూడా వేరు వేరుగా అయితే ఉంటాయి. సో సాయి ఎట్లా అనిపించింది సాయి నీకు?
అన్న ఇంతకుముందు అయితే చెరువు దగ్గర వేసాం మన క్యాంపు. ఇప్పుడు కొండ మీద కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అనేది వేరే. ఇప్పుడు ఒక
ఇప్పుడు మాట్లాడు.
రోజుకొక ఎక్స్పీరియన్స్తో వస్తున్నాం కాబట్టి వేదానం క్యాంపు
ముందు చెరువుది బాగుంది, కొండది బాగుంది సాయి నీకు?
అంటే రెండు బాగున్నాయి. అంటే ఇది వేరే విధంగా ఉంది, ఇక్కడ గాలి ఎక్కువ,
అవును అవునులే, అంటే ఒక్కోటి ఒక్కో అనుభూతి.
ఒక్కొక్క అనుభూతి.
అవును
అది చెరువు దగ్గర ఎట్లంటే వర్షము, చెరువు అనేది ఒక ఎక్స్పీరియన్స్, కొండ మీద అనేది ఇంకొక ఎక్స్పీరియన్స్.
అవును. సో ఎంతో కష్టపడి తీస్తున్న మా వీడియోకి అయితే తప్పకుండా మీ సపోర్ట్ ఉన్నట్టయితే ఇంతకంటే ఇంకా బెస్ట్ అవుట్పుట్ అయితే మేము ముందుకు రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.